Ayodhya గుడి ప్రారంభోత్సవానికి ఒక్క దళితులైనా పిలిచిండా? ప్రధాని మోదీపై రాహుల్ గాంధీ విమర్శలు. కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ మరోసారి విమర్శలు గుప్పించారు. అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవానికి దళితులు, వెనుకబడిన వారు రాష్ట్రపతిని ఆహ్వానించకుండా అవమానించారని ఆరోపించారు. రాముడి విగ్రహ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి పారిశ్రామికవేత్తలు అమితాబ్ బచ్చన్ను ఆహ్వా ఆహ్వానించడం ద్వారా దేశంలో డెబ్బై మూడు శాతం మంది ప్రజలకు ఎలాంటి ప్రాముఖ్యత లేదని మోదీ సందేశం ఇచ్చారని విమర్శించారు. రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర సోమవారం యూపీలోని రాంపూర్ ఖాస్ అసెంబ్లీ నియోజకవర్గంలోని లాల్గంజ్కు చేరుకుంది. అక్కడి ఇందిరా చౌక్లో నిర్వహించిన సభలో రాహుల్ మాట్లాడినారు. దేశంలోని దళితులు, వెనుకబడిన తరగతులు, గిరిజనులను బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ఆరోపించిన మోదీ రైతుల జేబులకు కోతలు పెట్టి ధనవంతుల జేబులు నింపుతున్నారు. మతం పేరుతో దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టే పని జరుగుతుంది. దేశంలో యువత యువతకు ఉపాధి, మహిళలకు భద్రత కల్పించడంలో మోదీ ప్రభుత్వం విఫలమవుతుంది. మోదీకి చెందిన ఈడీ, సీబీఐ వంటి సంస్థలు కీలుబొమ్మలుగా మారాయి. ప్రతిపక్షాలను బెదిరించేందుకు వీటిని ఉపయోగిస్తున్నారు అని రాహుల్ మండిపడ్డారు. అంతకుముందు ఇందిరా చౌక్కు చేరుకున్న రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి అక్కడ కాంగ్రెస్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు పలికారు. వాస్తవమే, ఏటా ఇస్తున్న రెండు కోట్ల ఉద్యోగాల గురించి మోదీ గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి స్పందించలేదు. బీచ్లో వెళ్ళడం, చెత్త ఏరుకోవడం ఇలాంటి మాత్రమే చేస్తాం తప్ప, ఇంకోటి ఏంటంటే ఈడీ సీబీఐ మోదీ గారికి, బీజేపీ పార్టీకి, సెంట్రల్ ఉన్న బీజేపీ పార్టీకి వాళ్లకు కీలు బొమ్మలుగా మారాయని రాహుల్ గాంధీ చెప్తాను. వాస్తవమే, ఎందుకంటే ఇది అరెస్ట్లో చేస్తాం చేస్తామని చెప్పేసి అరెస్ట్ చేయకపోవడం కావచ్చు. ఇంకేంటంటే ఎవరైతే ప్రతిపక్షం ఉన్నారో బీ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఈడీ దాడులు, వాళ్ళ మీదనే సోదాలు జరుగుతాయి తప్ప, వాళ్ళ ఇంట్ల మీదనే అన్ని జరుగుతాయి తప్ప, బీజేపీలో ఉన్న ఘరానా మోసగాళ్ళ మీద కావచ్చు, వ్యాపారవేత్తల మీద కావచ్చు, ఏనాడు కూడా ఈడీ దాడులు కావచ్చు, గోడి దాడులు, మోడీ దాడులు ఎప్పుడు జరగవు. ఎందుకు జరగవంటే ఇదే ఇదే రీజన్ ఒకటే. మోదీ గారిని రాహుల్ గాంధీ గారు విమర్శ చేసే విషయం కాదు ఇది, వాస్తవానికి ఉన్నది ఉన్నట్టు చెప్పే విషయం ఒకటే. అయోధ్య గుడి ప్రారంభానికి ఒక్క దళితుని పిలిచాడా పిలవలేదని ఒక సందేశం ఇది. పిలిచాడా మరి? పిలవలే. అమితాబ్ బచ్చన్ వెళ్ళారు, సినిమా హీరోలు వెళ్ళారు, పారిశ్రామికవేత్తలు వెళ్ళారు, వీళ్ళే వెళ్ళారు తప్ప ఒక్క దళితుడైనా కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఇలాంటి వాళ్ళని ప్రత్యేకంగా ఎందుకు ఆహ్వానించలేదని ఆయన ప్రశ్నిస్తున్నాడు. యువతకు ఇస్తున్న ఉద్యోగాలు ఏవి, మహిళలకు భద్రత ఏదని రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తున్నాడు. బాగా గమనించండి, బీజేపీ పార్టీ దేశంలో మళ్ళీ వస్తే కనుక దేశం సర్వనాశనం. ఇది గన్ షాట్.